హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి జతను MVSR bulls వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు అక్షరాల 9 లక్షలు కొనుగోలు చేయడం జరిగిందండి. 6 పళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతిని కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జతను కొనుగోలు చేయడం జరిగింది అక్షరాల 9 లక్షలకు. అటువంటి జతను అమ్మిన వారు MCY bulls Malakala చిన్న వీరన్న యాదవ్ గారు, దువ్వూరు దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు అక్షరాల 9 లక్షలకు అమ్మడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ యొక్క జత మార్తల వెంకట సుబ్బారెడ్డి గారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ఛానల్ నుండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.